తర్వాత నిన్న ఒక కొడంగల్కు సంబంధించిన ఒక రైతే, ఏం సార్ ఇంత ఇది చేసినారు, ఇప్పుడు మాకు విత్తనాలు కొనుక్కునే స్టేజు, ఎరువులు కొనుక్కునే స్టేజు, ఇప్పుడు రైతు బంధు ఇయ్యక మేము చచ్చినాక ఇస్తారా, అన్ని పెద్ద పోకణాలు ఎందుకు మాట్లాడినావు అని తిడుతున్నాడు సార్.
నేను వనపర్తి నుంచి ఒక కాల్ వచ్చింది. అబ్బాయి పేరు వినోద్ నాయక్ అట. పాల కేంద్రంలో పాలు పోస్తారట.
కరెక్ట్.
విజయ డైరీ ఇప్పుడు గవర్నమెంట్కి సంబంధించి ఉంటుందట కదా. నాలుగైదు నెలల నుంచి మాకు పాల డబ్బులు రావట్లేదన్న, పాడి రైతులకు, పాలు పోసే రైతులకు మేము ఎట్లా బతకాలి? kcr ఉన్నప్పుడు మాకు నెల నెల వచ్చేది, ఇప్పుడు నాలుగైదు నెలలైనా మమ్మల్ని పట్టించుకునే లేక నాకంటే నేను షాక్ అయిపోయినా.
మీరు ఇది ఒకటే మాట మీరు చెప్తున్నారా? మీకు విషయం చెప్పాను. ఇంకొకటి, హైదరాబాద్లోనే ఒక విద్యార్థి తండ్రి నాకు ఫోన్ చేసినాడు, సరే ఫీజు రియంబర్స్మెంట్ మీద మీ నిర్ణయం ఏంది, మీ పార్టీ విధానం ఏంది, మీరు ఇంత గొప్పలు చెప్పారు కదా, ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల మా అబ్బాయి సర్టిఫికేట్లు కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు డిటైన్ చేసినారు, వాళ్ళకి హయ్యర్ ఎడ్యుకేషన్కి పోయే అవకాశం లేదు, ఉద్యోగాలకు పోయే అవకాశం లేదు, అది ఏదో ఒకటి తేల్చి చెప్పొచ్చు కదా, మీ విధాన నిర్ణయం ఏదో చెప్పొచ్చు కదా, మీరు ముఖ్యమంత్రికి ఎందుకు ఈ విషయం చెప్పరు అంటాడు. అదేదో పెద్ద ముఖ్యమంత్రి నన్ను ఏదో పిలిచినట్టుగా, నేను ఆయన దగ్గర పోయినట్టుగా, ఆయనకు నా సలహాలు విన్నట్టుగా నేను అన్నాను. అట్లా కాదండి అంటే, మరి మీరు ఇట్లా ఏం చేయలేని వాళ్ళు ఎందుకు పార్టీ తరఫున ప్రచారం చేశారు సార్? మీలాంటి వాళ్ళు చెప్తే మీ మీ రకం వాళ్ళు విన్నాం మేము, ఒపీనియన్ లీడర్స్ మీరు ధర్మంగా ఉంటారు అని మీ రిప్యుటేషన్ చూసేసి మేము నమ్మినాము, తీరా చూస్తే అన్నిట్లో ఏ రంగంలో చూసినా అనిశ్చిత పరిస్థితి ఎందుకు సార్ అని ఆ ప్రశ్న వేసినాడు.
మాటలు విన్నామంటారు, మీరు చెప్తేనే విన్నామా?
నేను ఆశ్చర్యపోయినాను. ఇక ఇంకో పిల్లడు సార్ రోహిత్ అని ఉస్మానియా యూనివర్సిటీలో లా కాలేజ్ చదువుతున్నాడు, లా లా స్టూడెంట్ అంట, సెకండ్ ఇయర్ స్టూడెంట్. అతను ఫోన్ చేసే ఉన్నాడు, law college hostel one year నుంచి బంద్ ఉందట తెలుసా.
వన్ ఇయర్ నుంచి.
పేద ఎస్ ఎగ్జాక్ట్లీ పేద విద్యార్థులు చదువుకొని హాస్టల్ వసతి ఉంటే అక్కడ చదువుకొని డెవలప్ అవ్వాల్సిన విద్యార్థులకి నువ్వు హాస్టల్ బంద్ పెడితే అసలు నువ్వు మనిషివా పశువు? అసలు యాక్చువల్లీ ఎంత దుర్భరం సార్. నాలాంటి బీద విద్యార్థులు ఊర్ల నుంచి వచ్చి ఉస్మానియా యూనివర్సిటీ హాస్టల్లో ఉండి చదువుకున్నా సార్. నా మొత్తం జీవితంలో డెబ్బై శాతం హాస్టల్లో ఉండేది. సోషల్ వెల్ఫేర్ హాస్టల్ నుంచి మొదలెడితే ప్రతి చోట ఉండి హాస్టల్లో చదువుకున్నాం, ఇది అందరికీ తెలుసు. ఇవాళ నువ్వు పేద మధ్యతరగతి విద్యార్థులకు ఆలవాలమైనటువంటిది, నిలయమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీని దిగజార్చి పారేసినాడు కదా. అసలు ఏమైనా ఉందా పరిస్థితి?
సరే బా, ఇప్పుడు ఈ ఆరు నెలల్లో ఒక్కరోజు రాలే ఉస్మాన్ యూనివర్సిటీకి, సిటీ లైబ్రరీకి రాలే, ఒక్క నిమిషం, కాకతీయ యూనివర్సిటీకి రాలే, మీ మంచిర్యాల అయితే అసలు లైబ్రరీకి కూడా రాలే.
ఏ ఆయన ఏమోసాడు ఆయన యూనివర్సిటీకి వచ్చి యూనివర్సిటీ విద్యార్థులతో మాట్లాడే సత్తా సార్.
సరే ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు నేను పోతే నాకు ఏమంటారు అంటే అన్న, టెట్ ఎగ్జామ్ రెండు వందలు ఉండే, రెండు పేపర్లకు నాలుగు వందలు అయ్యేది, ఇప్పుడు రెండు పేపర్లకు రెండు వేలు చేసిండు, అంటే వెయ్యి వెయ్యి ఒక పేపర్కి ఒక వెయ్యి అంటే రెండు వేలు అయింది.
కరెక్ట్.
గతంలో నాలుగు వందల రూపాయలకు అయిపోయేది, రెండు వేలు చేసిండు. మేము నన్ను గెలిపించి ఉరికురికి గెలిపించింది మా ఫీజులు పెంచుకోవడానికా అని అంటారు. నేనేం చెప్పాలి
ఇంకో విషయం పన్నా, ఇప్పుడు నిన్న ఏదో ప్రకటించినాడు, ఈసారి పరీక్షకి ఫీజు కడితే ఇంకోసారి పరీక్షకు ఫ్రీగా ఇచ్చేటువంటి వాతావరణం సృష్టిస్తాం అది ఇది అని. అన్ని శుష్క వాగ్దానాలు సార్. నిజం చెప్తున్నా, ఆయనకి ఆయన వాగ్దానాలలో చిత్తశుద్ధి లేదు. అసలు ఈ ముఖ్యమంత్రిని నమ్మడము అనేది చాలా అరుదు, చాలా కష్టం సార్. ఎందుకంటే ఈయన ఒక్క మాట మీద కట్టుబడి ఉన్నాడు సార్.
ఇప్పుడు ఎట్లా మరి ఏం కదా?
ఇప్పుడు డిసెంబర్ నైన్త్ నాడు విన్నారా? రైతు రుణమాఫీ అన్నాడు. ఎవడిని అడిగి చెప్పినాడు సార్ ఆ నిర్ణయం? నీకు తెలియదా?
రెండు లక్షలు తెచ్చుకోండి, కాదు రెండు లక్షలు తెచ్చుకోండి
ఆర్థిక తెచ్చుకోండి మీరు అప్పుడే చేస్తామన్నాడు. రైతు బంధు అయితే మీకు ఓన్లీ ఐదు వేలు వస్తుంది, రైతు భరోసా అయితే మీకు ఏడున్నర వేలు వస్తుంది అని చెప్పినాడు.
వస్తుంది.
ఇవన్నీ చెప్పినాడు. పోనీ ఓకే రైట్ ఫైన్, ఆనాడు ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ఎప్పుడైతే నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నప్పుడు నువ్వు అన్నిటి మీద వైట్ పేపర్స్ చేసినావు కదా, అప్పుడు నీకు ఆర్థిక పరిస్థితి గురించి ఒక అవగాహన వచ్చింది కదా. మరి అప్పుడన్నా ఒక క్లియర్ కట్గా శాసనసభ వేదికగా ఇగో చూడు మేము చెప్పిన మాట ప్రకారం ఇక్కడ ఆర్థిక పరిస్థితి లేదు, నేను డిసెంబర్ నైన్త్ అని గడువు పెట్టినాను కానీ అది జరిగే జరగలేదు, నన్ను క్షమించండి, ఇగో నేను దీన్ని అతి త్వరలో ఫలానా నెల నుంచి ఇస్తా, ఫలానా టైం నుంచి ఇస్తా అని చెప్పొచ్చు కదా. నిరుద్యోగ భృతి విషయంలో అట్టనే చెప్పాల్సిందే, మహిళలకు ఇవ్వాల్సిన రైలు రెండు వేల ఐదు వందల గురించి అట్టనే చెప్పేది.
ఇప్పుడు నిరుద్యోగ భృతి ఇప్పటిదాకా ఇస్తలేరు ఎందుకు సార్?
నీ ఆర్థిక పరిస్థితి బాగలేదు, నీకు ల్యాండ్ క్రూజర్లు కావాలి, నీ మంత్రులు అందులో ఊరేగాలి, ఏమన్నా అర్థం ఉందా sir? Is it economically a wise decision? ఇప్పుడు ల్యాండ్ క్రూజర్లని విజయవాడ దగ్గర నుంచి తెప్పించి నిన్న ఎవరికో ఇద్దరు ముగ్గురు మంత్రులకు ఆల్రెడీ అలాట్ చేసినట్ట. అంటే రాష్ట్రంలో ప్రజలు సర్వనాశనం అవుతుంటే, రైతులు నాశనాన్ని పడుతుంటే, యువకులేమో నిరాశ నిస్పృహలతో ఉంటే, ఈ మంత్రులు ల్యాండ్ క్రూజర్లలో ఊరేగుతున్నారంటే ఇంకా ఏమైనా అర్థం ఉందా సార్? ఇది ప్రజలతోని ప్రజలకు అనుకూలంగా నడుస్తున్న ప్రభుత్వం.
ఇప్పుడు ఇప్పుడు గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ అయినా గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అయినా అన్నా మాకు అనుకున్నంత పెంచలేదు, జాబ్స్ కూడా పెంచలేదు, వాళ్ళు కూడా అసంతృప్తిగానే ఉన్నారు.
సరే, ఇప్పుడు ఇవాళ మీకు నిమి
డిఎస్సి డిఎస్సి అభ్యర్థులు కూడా మాకు ఇరవై వేలతో మెగా డిఎస్సి ఇస్తాను, జస్ట్ పదకొండు వేలతో అదే మెగా డిఎస్సి అని.
మీకు ఒక విషయం చెప్పనా సార్, యాక్చువల్లీ ఏ ప్రభుత్వం కూడా ఇంత తొందరగా అన్పాపులర్ కాదు సార్. ఏ ప్రభుత్వం కాలేదు. నేను దాదాపుగా నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి నేను ప్రభుత్వాలను చూసినాను సార్. ఎన్టీ రామారావును రెండుసార్లు చూసినాను, చంద్రబాబు నాయుడు చూసినాను, వైఎస్ రాజశేఖర రెడ్డి చూసినాను. ఏ ప్రభుత్వం ఆరు నెలల్లో ఇంత అసంతృప్తి ప్రజలతోనే మూట కట్టుకోలేదు. వినరా?
మనం ఇట్లా మాట్లాడితే కొందరు ఏమంటారంటే మనల్ని మనల్ని బీజేపీ కంట కట్టబట్టే ప్రశ్నించకపోతేనేమో సరే ప్రశ్నించకపోతేనేమో ప్రశ్నిస్తలేరు అంటారు సార్.
ఇది ఏడ పిచ్చి ముండవడకులు ఏది పడుతుంది మాట. అది కదండి, బీజేపీలో ఎందుకు పోతామండి?
కాదు, కాంగ్రెస్ని ప్రశ్నించకపోతే
అసలు బీజేపీ భావజాలం మాకు నచ్చదనే కదా.
మిమ్మల్ని కాదు, కాంగ్రెస్ని ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని బీజేపీ అంటారు. ఇప్పుడు ప్రశ్నించకుండా ఉంటేనేమో ప్రశ్నిస్తలేరు అంటారు.
ఇక అది వాళ్ళ విజ్ఞతకు వదిలే. కరెక్ట్.
ఏమై అంటారు, ఏమై అధికారంలోకి వచ్చినాక సరే అడిగే డిమాండ్లు న్యాయం ఉన్నప్పుడు అడిగితే బీజేపీ అన్నాడు. అంటే ఏంది ఇది అసలు?
అసలు మరి ప
అడిగేది కాదు సార్, అడిగేది సత్యం ఉందా, ధర్మం ఉందా, న్యాయం ఉందా?
అదిగా సార్, పత్రికలు పత్రికా రంగం అనేది ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని నిలదీసి ప్రజలకు అనుకూలంగా మాట్లాడడానికి ఉన్నాయి తప్ప ప్రభుత్వంలో ఉన్న వాళ్లకు గుణగాణాలను ఎంచడానికి లేకపోతే వాళ్లకు స్తోత్రాలు చేయడానికి పఠనాలు చేయడానికి లేరు సార్. ఇవాళ కొంతమంది పత్రికల వాళ్ళు తమ స్వార్థం కోసం అని చెప్పి ముఖ్యమంత్రికి దగ్గరగా పోయి ఏదో పదవి సంపాదించాలని కృషి చేస్తున్న వాళ్ళే ఆ పని చేస్తారు. ఎవరైతే ప్రజల పక్షంలో ఉంటారో, fourth estate, the object of journalism ఏంది అంటే ప్రజలను ఎడ్యుకేట్ చేయడం, ప్రజల సమస్యల కోసం ప్రజల పక్షాన ఉండడమే పత్రికా రంగం యొక్క బాధ్యత.
రైట్, ఓకే
ఆ బాధ్యతను మీరు చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు విన్నారా? దాంట్లో ఏం తప్పలేదు. సరే, ఎవడో విమర్శించేవాడు విమర్శిస్తూనే ఉంటాడు,
సరే. ఇప్పుడు అలా పక్కన నియామక నియామక పత్రాలు తీసుకున్నటువంటి నర్సులకు ఇప్పుడు గురుకుల వాళ్ళకు కూడా జాబ్స్ రాలేవు.
కరెక్ట్.
మరి ఏం చేద్దామంటారు? నన్ను అడుగుతున్నారు వాళ్ళు. సీఎం రేవంత్ రెడ్డిని పోతే అందరు నూకేస్తున్నారు, గెంటేస్తున్నారు. మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అసలు అట్లా కాదు సార్.
ఇది ఇప్పుడు మీరు ఎలక్షన్ల కోసం మీరు మరి ఆ మాత్రం దానికి ఎలక్షన్ తర్వాత ఇవ్వాల్సింది కదా, మిమ్మల్ని అంత తొందరగా ఇవ్వడం ఏమన్నాడు?
కొంతకాలం కొంతకాలం సార్, అదిగా సార్ నేను అనేది, ఇంకా కొంతకాలం అబ్జర్వ్ చేద్దాము.